హలో ఫ్రెండ్స్, మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే భోగి ఈవినింగ్ అయితే మేమంతా ఇలా రెడీ అయ్యామండి. నేను ఫ్రెంచ్ జడ వేసుకున్నాను కదా, మా ఆడపడుచు వాళ్ళైతే మధ్యాహ్నానికి లంచ్ కల్లా వచ్చేసారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఈవినింగ్ కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఇలాగ ఫ్రెంచ్ జడలు అయితే వేసుకున్నాము. సో మా ఆడపడుచు పెద్ద కూతురు అయితే ఇలా ఫ్రెంచ్ జడ వేసింది చూడండి. ఫస్ట్ నాకు వేసింది, అంటే మేము రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఈవినింగ్ రెడీ అవుతుంటే వేస్తాను అత్త అని చెప్పేసి నాకు వేసింది. తర్వాత వాళ్ళ అమ్మకి వేసింది. చూడండి ఎంత చక్కగా వేస్తుందో చూడండి. జస్ట్ హ్యాండ్తోనే వేసేస్తుందండి. నాకైతే బాగా సెట్ అయిపోయింది, ఎందుకంటే నాకు కర్లీ హెయిర్ కదా, బాగా హెయిర్స్ అన్నీ చిన్న చిన్న రౌండ్ కర్లీ ఉన్నవన్నీ కూడా బయటకు వచ్చేవి. ఇలా ఫ్రెంచ్ జడ వేయటం వల్ల నాకు అవన్నీ కూడా బాగా చాలా నీట్గా వచ్చింది. పైగా వెనకాల కూడా కొంచెం కర్లీ కర్లీగా చాలా బాగా వచ్చింది. నాకు బాగా సెట్ అయింది. నా హెయిర్ స్టైల్కి అయితే ఈ మోడల్ జడ అయితే బాగా సెట్ అయింది. సో మీతో షేర్ చేస్తామని చెప్పేసి వెంటనే నేను వీడియో అనేది పోస్ట్ చేశాను. చూడండి ఎంత చక్కగా వేస్తుందో. మొత్తం కూడా నీట్గా దువ్వేసుకుని హ్యాండ్తోనే వేసేస్తుంది, ఇంకా ఎలాంటి దువ్వెన మళ్ళీ వాడకుండా. సో దీని మీద కొంచెం పూసలు పెట్టుకుంటే ఇంకా మనకి వెడ్డింగ్ లుక్ అనేది వస్తుంది. సో నా చూపిస్తాను చూడండి. సో ఇది ఫస్ట్ పైనుంచి కింద వరకు, అంటే కొంచెం నాది కర్లీ హెయిర్ కదా, అందుకని మాకు అంత నీట్గా కనిపించట్లేదు కానీ హెయిర్. సో ఫైనల్గా చూడండి ఎలా వచ్చిందో. ఇలా దూరం చూపిస్తే చాలా బాగా వచ్చింది లుక్ అనేది. సో తర్వాత వచ్చేసి హరిదాస్ అయితే వచ్చారండి. ఇది వరకు నడుచుకుంటూ వచ్చేవారు కదా, ట్రెండ్ మారిపోయింది, అందుకని చెప్పేసి వెహికల్ మీద వస్తున్నారు. ఇదివరకు అయితే మామూలుగా నడుచుకుంటూ వచ్చి స్లోగా వచ్చేవారు, ఇప్పుడు అలా ఏం లేదు, కాళ్ళు నొప్పులంట, అందుకని బైక్ మీదే వచ్చేస్తున్నారు. చిన్న బొట్టు తీసి బొట్టు పెడుతున్నది మా అత్తయ్య. ఇంకా నైట్ వచ్చేసి ముగ్గులు ప్రోగ్రామ్ అయితే పెట్టేశామండి. సో మా ఆడపడుచు పెద్ద కూతురు అయితే ఇలా ముగ్గులు వేసేసింది. మేము కలర్స్ వేసాం. తన స్కూల్లో ఒక ముగ్గు అయితే వేసిందంట, ప్రైజ్ వచ్చింది, ఆ ముగ్గు వేస్తానత్త అంది. ఇక్కడైతే ఎలాంటి ముగ్గు లేదులేండి, ఇక్కడ వాటర్ కొంచెం ఫ్లో అవుతాయి, పైగా వెహికల్స్ కూడా వెళ్ళిపోతాయి గేటు ముందు, అందుకని చెప్పేసి అక్కడైతే జస్ట్ ముగ్గులే వేస్తున్నాము. ఇక్కడ కలర్స్ వేస్తున్నాము సైడ్కి. సో కలర్స్ అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి దాంట్లో ఇసుకేసి కలుపుతున్నా. ఇసుకేయటం వల్ల అంటే బాగా జల్లించిన ఇసుక, అంటే ఇల్లు కట్టిన తర్వాత ఇసుక కూడా మిగిలింది. సో ఇల్లు కట్టిన మెత్తగా ఉంటుంది కదా, అది బాగా స్మూత్గా. సో ఇక్కడ గుమ్మం దగ్గర అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఏదైనా టైం ఉంటే ఇంకా దీన్ని కూడా కలర్స్ వేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాం. సో ఇక్కడ కూడా నేనైతే కలర్స్ అన్నీ కూడా ఇసుకేసి కలిపేసి ఉంచాను, అంటే చేతికి సరిగ్గా వచ్చేటట్టు. ఇంకా నేను వేసిన ముగ్గు అయితే ఇదండి, వన్ సైడు ఫ్లవర్స్ ముగ్గు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లవర్కి ఒక కలర్ వేద్దామని చెప్పేసి నేను సెట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒక దానికి రెడ్ వేస్తున్నాను.
అంటే ఫస్ట్ చాక్ పీస్ తోటి ముగ్గు వేసేసాను. చాక్ పీస్తో ముగ్గు అయితే ముగ్గు పెట్టేసి చుక్కలు పెట్టేసి తర్వాత అవుట్ లైన్ కింద ముగ్గు వేద్దామని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ డబల్ టైం ముగ్గు పెట్టామనుకోండి అంత లుక్ రాదు. ఫస్ట్ చాక్ పీస్ వేస్తే ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా మంచిగా మంచిగా రఫ్ చేసేయచ్చు. సో ఇది ఈ ముగ్గు పెట్టిందంట స్కూల్లో, ఫ సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చింది. చాలా బాగుంది ముగ్గు, చూపిస్తాను ఫైనల్గా. ఒక సర్కిల్ అనేది తాడుతో సర్కిల్ చేసిందండి ఈక్వల్గా రావడానికి. సో అంతలోపు నాకు ఫ్లవర్ ఒక ఫ్లవర్ రెడీ అయిపోయింది. దీని మీద అవుట్లైన్ వేస్తున్నాను చూడండి ఇలాగా. ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్కటి, ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్ వేద్దామని చెప్పేసి ఫస్ట్ రెడ్, ఎల్లో, పింక్ అవన్నీ ఉన్నాయి కలర్స్. ఇది వచ్చేసి లీవ్స్కి గ్రీన్ వేశాను. తర్వాత వచ్చేసి ఫ్లవర్స్కి ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలరు. ఇలా మొత్తం ఫైనల్ అంటే ఒక ఒక చేతితోటి మొబైల్ పట్టుకున్నానండి, ఇంకో చేతితోటి అయితే వేస్తున్నా, అందుకనే కొంచెం షేక్ అవుతుంది చూసారా. ఫైనల్గా సో ఇటు వచ్చేద్దాం. ఇటు వచ్చేస్తే ఇంకా తను కూడా ఇలాగా ఏదో పుల్లతోటి మార్కింగ్ వేస్తుంది ఈక్వల్గా రావడానికి ఇలాగా. స్కూల్లో అయితే స్కేల్తో వేసిందంట, ఇక్కడ స్కేల్ లేదు కదా, ఈ ఈనపుల్ల ఉంటుంది కదా మనకి చీపురు పుల్ల, దాంతో ఇలా వేస్తుంది. ఇది వచ్చేసి భోగి నైట్ అండి. ఎందుకంటే మళ్ళీ సంక్రాంతి మార్నింగ్ లేవలేం కదా అంత మబ్బులో చల్లగా, అందుకని చెప్పేసి నైటే వేసేసుకున్నాము ముగ్గులన్నీ కూడా. ఇలా ఈక్వల్గా రావడానికి పుల్ల యూస్ చేస్తుంది. మొత్తం రెండు సర్కిల్స్. ఇది ఇన్స్టాలో చూసిందంట. ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు లైన్ వేస్తుంది మొత్తం కూడా, అన్ని వైపులా కూడా ఇలాగే మొత్తం ఇను ఇనుపులతోటి అంటే చీపురు పుల్లతోటి ఇలా లైన్ వేసేస్తుంది. ఇలా మొత్తం కూడా ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క పుల్లతోటి ఇలాగా. అక్కడైతే ఇంకా పెద్దగా వేసిందంటండి, ప్లేస్ ఎక్కువ ఉందని. ఇక్కడ అంత ప్లేస్ లేదు కాబట్టి ఉన్న ప్లేస్లోనే ఇలా లైన్గా వచ్చేటట్టు కరెక్ట్గా వచ్చేటట్టు వేస్తే లుక్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మెజర్మెంట్ కొలుస్తుంది అన్నమాట కరెక్ట్గా ఉండటానికి. ఇక్కడ ఇలాగా లైన్ వేస్తుంది, ఇలాగా మళ్ళీ షేపు వి షేప్ వచ్చేటట్టు. ఇక్కడ కూడా అంతే. సో అన్ని చోట్ల కూడా ఇలా వి షేప్ వచ్చేటట్టు మార్కింగ్ వేస్తుంది.
ఈ బాక్స్ బాక్సులుగా రెడీ చేస్తారు కదా, ఈ బాక్సులోని మొత్తం కూడా ఒక్కొక్క మెజర్మెంట్ తోటి సహా కలర్స్ వేయాలంట. సో నేనైతే ఇది ఈ ముగ్గునైతే నేను టచ్ చేయలేదు. నా ముగ్గు పక్కన వేసాను కదా ఫ్లవర్స్ ముగ్గు, అదే వేసుకున్నాను. ఈ ముగ్గు అంతా కూడా వీళ్ళ మమ్మీ ఇంకా మా మరదలు ఈ అమ్మాయి వేశారు, ముగ్గురే వేశారు. సో ఇక్కడ డాట్స్ పెట్టేస్తుందండి, మూడు మూడు డాట్లు. ఇక్కడ కూడా బాక్స్గా చేయటానికి ఇలా మూడు మూడు డాట్లు పెడుతుంది అన్నిటికీ. ఇక్కడ కూడా అంతే, త్రీ డాట్స్ మొత్తం. ఇక్కడ త్రీ డాట్స్ ఇలాగా అన్ని చోట్ల త్రీ త్రీ డాట్స్ ఈక్వల్గా ఉండేటట్టు. ఇక్కడ త్రీ డాట్సే అన్నిటికీ త్రీ త్రీ డాట్స్ పెట్టుకుంటూ ఇప్పుడు కలుపుతుంది అనుకుంటా. కొంచెం వెరైటీగా వేస్తుందని చెప్పేసి అక్కడే ఉండి వీడియో షూట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి ముగ్గు నేనైతే చూడలేదు. యాక్చువల్గా ఇన్స్టా ఎక్కువ యూజ్ చేయనండి, ఎక్కువ మన యూట్యూబ్ ఎక్కువ యూజ్ చేస్తాను. సో నేను ఇక్కడ ముగ్గులు వేసేస్తున్నాను. అంటే మా వాళ్ళ చిన్న చిన్న అమ్మాయి ఏమో కలర్స్ అన్నీ ఫిల్ చేస్తుంది, నేను వచ్చి అవుట్లైన్ వేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. సో ఒక ఫ్లవర్ రెడీ అయిపోయింది మళ్ళీని అంతలోపు. సో దీన్ని కూడా అవుట్లైన్ వేసేస్తున్నానండి. ఇసుక కలిపితే బాగుంటుంది, ఇసుక కలపకుండా కూడా వస్తున్నాయి ఈ మధ్యన కలర్స్ అనేవి. హైదరాబాద్లో బాగున్నాయండి కలర్స్. ఈసారి వచ్చేటప్పుడు మళ్ళీ ఈసారి వచ్చేటప్పుడు తీసుకురావాలి. బాగా స్మూత్గా వెళ్తాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఫ్లవర్స్ ఈ లీవ్స్ ఇవన్నీ. సో అవుట్లైన్ వేసేస్తాను ఇక్కడ ఇలాగా. సో ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్. సో ఇదంతా కూడా నా ముగ్గు, నేను వాళ్ళ చిన్న అమ్మాయి కలిపి వేసాం. చూడండి ఇదంతా రెండు ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఇంకో ఇలా బాక్స్ లాగా రెడీ చేస్తుంది, ఇలా ఇలా మొత్తం కూడా ఆ త్రీ త్రీ లైన్స్. ఇక్కడ మేము కూడా మా మరుదులు నేను ఆ చిన్న అమ్మాయి కూడా కలర్స్ వేసేస్తున్నాం. ఇక్కడ ఈ ముగ్గు రెడీ అయిపోయేలోపు వీళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయి కలర్స్ వేస్తారు. మేము ఇక్కడ ఇక్కడే ఫిక్స్ అయిపోయాం. ఇంకోటి మొత్తం అయిపోయింది. మిడిల్లో ఇంకా హైలైట్ చేయాలి, అంటే బార్డర్ ఉంది కదా అక్కడ హైలైట్ చేయాలి. సో అన్ని ఫ్లవర్స్ అయిపోయినాయి చూసారా నా ఫ్లవర్స్. ఇక్కడ మిడిల్లో వేయాలని అంతే. ఇదిగోండి ఇక్కడ వేసేస్తే ఈ ముగ్గు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా సైడ్కి కూడా కొంచెం బార్డర్ వేసామంటే హైలైట్ అవుతుంది. ఈ సైడ్ కూడా, ఈ సైడ్కి మొత్తం అవుట్లైన్ కొంచెం లావుగా వేస్తే మనకి బాగా కనిపిస్తుంది అని చెప్పేసి లావుగా వేస్తున్నాను. ఇంకా సైడ్కి బార్డర్ వేసేస్తాను. ఇంకా మొత్తం ఫైనల్గా రెడీ అయిపోయింది చూడండి. మొత్తం కూడా ముగ్గు రెడీ అయిపోయింది. ఇంకా కార్నర్కి అయితే ఇది నాలుగు మూలల బార్డర్ వేసేస్తే ఇంకా లుక్ అనేది బాగుంటుంది. సో ఇటు సైడ్ వీళ్ళు కూడా స్టార్ట్ చేశారు, మొత్తం ముగ్గురు కలిపి వేశారు. ఒక్కొక్క బాక్స్లో ఇలా కలర్స్ అనమాట. ఫోర్ కలర్స్ ఒకటి, ఫోర్ కలర్స్ ఒకటి, టూ కలర్స్ ఒకటి అలాగా. ఇక్కడ ఈ ముగ్గు కూడా అయిపోయింది. వీలైతే కలర్స్ వేస్తాము ఏమన్నా ఓపిక ఉంటే. ముందైతే అవి ఫిల్ చేసిన తర్వాత ఇది, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కువ ఫ్లో అవుతుందండి, పైగా ఎవరొకరు వెళ్తూ ఉంటారు రోడ్డు మీద, అందుకని పోతుందని చెప్పేసి. సో నేను చూడండి, నేనైతే ఇలాగ బార్డర్ వేసేస్తున్నాను సన్నగా. నాలుగు మూలలు వేసేస్తే ఇంకా హైలైట్ అవుతుంది కదా, అందుకని ఇక్కడ బార్డర్ వేస్తున్నాను ఇలాగా. రోజు మీరు చూస్తూ ఉంటారు కదా మన ఇంటి దగ్గర ఎలాగైతే బార్డర్ లాగా వేస్తానో సేమ్ అదే, ఇంకేం ఎక్కువే తక్కువ ఏం లేదు, సేమ్ అదే దించేస్తున్నా. ఈ ముగ్గు కూడా కొంచెం లావుగా ఉందండి. హైదరాబాద్ ఇలా ఉండదు, బాగా స్మూత్గా ఉంటుంది, బాగా అవుతుంది అన్నమాట. మనకి ముగ్గు వేయటానికి కూడా చాలా బాగా వస్తుంది, కానీ ఇక్కడ కొంచెం లావు ఉంది, అందుకనే ముగ్గు కూడా లావుగా వస్తుంది. అక్కడ ఇంకా సన్నగా ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. మొత్తం నాలుగు ముళ్ళు వేసేస్తే హైలైట్ అవుతుందని చెప్పేసి వేస్తున్నాను. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. అటు సైడ్ వెళ్తే తీద్దామంటే మొత్తం బ్లాక్ వస్తుందని చెప్పేసి ఇంకొద్దన్నా, ఇటు సైడ్ అయితేనే బాగా కనిపిస్తుంది చూడండి. ఫైనల్గా ఇక్కడైతే మొత్తం బ్లాక్ అయిపోతుంది చూసారా. ఫైనల్గా అయితే ఇలాగా నా ముగ్గు అయితే ఇలా రెడీ అయిపోయింది చూడండి. తలకి స్కార్ఫ్ కట్టుకుని ముగ్గేసామండి, ఎందుకంటే బాగా మంచిగా ఉంది కదా, మళ్ళీ ఎక్కడ జలుబు చేసి ఎక్కడ డిఫరెన్స్ వచ్చేస్తుందో హెల్త్ అని చెప్పేసి మొత్తం చుట్టూరు తలకి చుట్టూరు స్కార్ఫ్ వేసేసుకుని ముగ్గు పెట్ పెట్టాను. ఎందుకంటే మొన్నే కదా జలుబు చేసి హెల్త్ సిక్ అయింది. సో వీళ్ళ సైడ్కి వస్తే ఇంకా ఆ ఫోన్లో చూస్తున్నారు కదా, ఆ ముగ్గు అనేది స్కూల్లో పెట్టిందనమాట. థర్డ్ ప్రైజ్ వచ్చింది. సేమ్ అదే ప్రాసెస్లో వేస్తున్నారు. ఒక్కొక్క బాక్స్కి ఇలాగ మ్యాచ్ అయ్యేటట్టు కలరు. నిన్న నైట్ అంతా టెన్ వరకు అయిందండి. ఎప్పుడు స్టార్ట్ చేసాము? సిక్స్ థర్టీకి, అంటే మనం డిన్నర్ చేసిన తర్వాత, అంటే సెవెన్ సెవెన్ థర్టీకి అనుకుంటా. సెవెన్ థర్టీ కాదు, సెవెన్ థర్టీ క్రాస్ అయిపోయింది. అప్పుడు స్టార్ట్ చేస్తే టెన్ వరకు అయింది.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా సగం దూరం అయితే వచ్చేసాము. నేనేం టచ్ చేయలేదండి అసలు, ఎందుకంటే అవంతా మెజర్మెంట్ తోటి వెళ్తున్నారు వాళ్ళు. మళ్ళీ మధ్యలో నేను వెళ్ళానంటే కన్ఫ్యూజ్ అయిపోతుందని చెప్పేసి నేనైతే టచ్ చేయట్లేదు. ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. బాగుంది ఫైనల్గా అయితే. మొత్తం బంతిపూలు ఇలా. ఇంకో మా మా వాళ్ళు చూసారా, వాళ్ళ డ్రాయింగ్ వాళ్ళు వేసుకున్నారు. ఫ్యాన్ అంట, హౌస్ అంట, ట్రీ అంట, ఫ్లాగ్ అంట. ఇవన్నీ ఇప్పుడు మేము పెడుతున్న వాటికి దిష్టి బొమ్మలా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇది ఒకటి ఒక ముగ్గు చూడండి, నేను పెట్టిన ముగ్గు. చెమికీలు వేసాం పైన, అందుకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వాళ్ళు పెట్టిన ముగ్గు అండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫైనల్గా లుక్ అనేది చాలా బాగుంది కదా. మొత్తం హైలైట్ హైలైట్ అయిపోయింది అంతా వేసేసరికి ఫైనల్గా అయితే. చూడండి ఫైనల్గా ఎలా ఉంది చూడండి, లుక్ అనేది చాలా బాగుంది కదా. అసలు అలాగా బంతిపూలు వేసినట్టే వచ్చింది. మళ్ళీ బార్డర్స్ హైలైట్ అవ్వడానికి మళ్ళీ ముగ్గు వేయకూడదంట, ఇంతేనంట ఇంకా ఫైనల్ ఇలాగే ఉంటుంది. సో మా ఆయన వచ్చారండి. ఇంకా కుక్కలు వచ్చి దీన్ని మొత్తం డిస్టర్బ్ చేస్తాయని చెప్పేసి ఏం చేశారంటే కర్రలు పెట్టేశారు ఎక్కడికక్కడ. నా ముగ్గు కూడా పెట్టమని చెప్తుంటే వెతుకుతున్నారు కర్రలు ఎక్కడున్నాయో, ఎందుకంటే కూర్చుని మనం పడుకుంటాం కదా, ఇంకా నైట్ వేసాం కదా, వచ్చేసి మొత్తం దొల్లుతాయంట, పాడు చేసేస్తాయని చెప్పేసి ఇలాగ ఎక్కడికక్కడ కర్రలు పెట్టేశారు. ఇంకా మార్నింగ్ వరకు సెక్యూర్గా ఉంటాయని. పక్కనైతే ఇంకా ఇలాగ కుండలాగా వేసి చేస్తున్నాము ఇక్కడ కూడా. ఇది కూడా చేసేస్తే అయిపోతుంది ఫైనల్గా. సో ఇది కూడా అయిపోతుందండి. సంక్రాంతి విషెస్ రాసేసి ఇంకా చెరుకుగర ఉంది కదా, దాన్ని కూడా గ్రీన్ కలర్ బ్లూ కలర్ ఉన్నంతలోనే ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి వాటితో అడ్జస్ట్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడ వరకే వచ్చాయండి కలర్స్ కూడా. ఇంకా మాకు కూడా ఇంతవరకే ఉంది ఓపిక. ఇంకా అక్కడ వాటర్ ఫ్లో అవుతుందని చెప్పాను కదా, అక్కడ వేయట్లేదు ఏమిని. సో ఫైనల్గా అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కుండ, అటు వచ్చేసి ఒక కలర్స్ ముగ్గు, దానికి సెక్యూరిటీగా ఒక కర్రలు పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక ముగ్గు, ఇక్కడ వచ్చేసి సంక్రాంతి విషెస్. ఇక్కడ కైట్స్ ఏం వాటర్ అంట, అందుకనే కైట్స్ ఎవరు వేసుకోరన్నారు, కానీ మేమైతే డ్రా చేసాము స్కై కైట్ అనేది. తర్వాత వచ్చేసి ఇంటి దగ్గర ఇక్కడ చెప్పాను కదా వాటర్ ఫ్లో అవుతాయని చెప్పేసి ఇంకా మేము కలర్స్ ఏం వేయలేదు ఇలాగే. సో మొన్నాడు మార్నింగ్ లేచి ఎలా ఉందో ఏంటని చూద్దామని చెప్పేసి లేచాము. అసలు ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వలేదండి, చాలా బాగుంది చూడండి. అసలు ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా ఎలాగైతే సెక్యూర్గా పెట్టామో అలాగే ఉంది. చూసారు ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది టైము.
అంత మంచు మంచిగా ఉంది. అక్కడ గో భోగి మంటలు వేసాం కదా నిన్న. సో మళ్ళీ మంటలు వేస్తున్నారు చలి మంటలాగా. చూడండి మొత్తం చుట్టూరు చూసారా ఎలా ఉందో, అంతా పొగమంచు పైన వరకు. సో మేము కూడా వెళ్ళి ఒక పది నిమిషాలు చలి కాచుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడ మంట వేస్తున్నారు ఇంకా. చూసారు చూడండి ఎంత మబ్బు మబ్బుగా మొత్తం కూడా ఏంటంటే పొగమంచు. సో ఫైనల్గా అయితే వీళ్ళు కొంచెం వేశారు, మంట రేగుతుంది, ఇంకా రాలేదు మంట అనేది. చూడండి ఎంత మబ్బుగుందో చూసారా. సో ఫైనల్గా ఇంకా ఇక్కడికి వచ్చేసాం అందరం కలిసి. ఒక పది నిమిషాలు ఇక్కడే కూర్చున్నాము. తర్వాత రెడీ అయ్యి ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నామండి. కొంచెము ద్రాక్షారామము అలాగా అయిన వీళ్ళు వెళ్దాం అనుకుంటున్నాం. చూడాలి టైం ఎక్కడ సెట్ అవుతుంది ఏంటో చూసి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్.